Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నీలిమ, మొదట నువ్వు మహేష్ వెళ్ళి పుట్టలో పాలు పోయండి అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. సరే బామ్మ అని నీలిమ అంటూ ఉంటే, సరే అంటం కాదు, వచ్చే నాగుల చవితి కల్లా ముది మనవణ్ణి మా చేతుల్లో పెట్టాలి అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. సరే బామ్మ అని నీలిమ అంటూ ఉంటే, త్వరగా పద నీలిమ, ఆ పుట్టలో ఉన్న పాము చాలా పవర్ఫుల్ అంట అని చెప్పి మహేష్ అంటూ ఉంటాడు. అన్నీ పవర్ఫుల్లే, నువ్వు తప్ప అని చెప్పి నీలిమ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక నీలిమ మహేష్ ఇద్దరూ కలిసి పుట్ట దగ్గరకు వెళ్తారు. నాగమ్మ తల్లికి పుట్టకు నమస్కారం చేసుకుంటారు. ఇక ఆ తరువాత పుట్టపై పసుపు కుంకుమ వేసి పుట్టలో పాలు పోస్తూ ఉంటారు. పుట్టలో పాలు పోయటం పూర్తవగానే నీలిమ మహేష్ ఇద్దరూ కూడా నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. అమ్మ నాగమ్మ తల్లి, కనిష్క సిద్ధు జీవితంలోకి రావాలని చూస్తుంది. కనిష్క సిద్ధు జీవితంలోకి రాకూడదు. కనిష్క మా ఇంటి కోడలవుతే నాకంటూ విలువ ఉండదమ్మా. నువ్వే ఎలాగైనా సరే ఆ కనిష్క మా కుటుంబంలోకి రాకుండా చూసుకోవాలమ్మా అని చెప్పి నీలిమ నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటుంది. ఒరే సిద్ధు, నువ్వు కూడా వెళ్ళి పాలు పోయిరా అని చెప్పి భామ అంటూ ఉంటుంది. అమ్మ తులసి, నువ్వు కూడా వెళ్ళు సిద్ధుతో అని లక్ష్మి అంటుంది. రా తులసి అని చెప్పి సిద్ధు తులసి చెయ్యి పట్టుకొని పుట్ట దగ్గరకు వెళ్తాడు. తులసి, మొదటగా పుట్టపైన పసుపు కుంకుమ వెయ్యమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని తులసి పుట్టకి పసుపు కుంకుమ వేస్తుంది. ఆ తరువాత నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకొని పుట్టలో పాలు పోయబోతూ ఉండగా తులసి మెడలో ఉన్న తాళి తెగి పుట్టలో పడిపోతుంది. అక్కడ ఉన్న భక్తులంతా కూడా అది చూసి అపచారం అపచారం, అమ్మాయి మెడలో తాళి తెగి పుట్టలో పడటమేంటి అని చెప్పి అంటూ ఉంటారు. అది పెద్దలు నిశ్చయించిన పెళ్లి కాదు, ఈ తులసి సిద్ధుని మాయ చేసి తాళి కట్టించుకుంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అందుకే నాగమ్మ తల్లి ఆ తులసి తాళిని తన పుట్టలో పడేలా చేసుకుంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. కనిష్క, నోరు మూస్తావా? తులసి మాయ చేసి నాతో తాళేం కట్టించుకోలేదు, తులసిని ఇష్టపడి నేనే తాళి కట్టాను అని చెప్పి సిద్ధు అంటాడు. తాళి తెగి పుట్టలో పడటం మంచిది కాదు బాబు, అసలు నాగమ్మ తల్లి ఈ అమ్మాయి తాళిని ఎందుకు తీసుకుంది అని చెప్పి అక్కడ ఉన్న భక్తులంతా అంటూ ఉంటారు. ఇక అప్పుడు తులసి పుట్టలో చెయ్యి పెట్టబోతూ ఉంటుంది. తులసి, ఏం చేస్తున్నావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. తాళిని బయటికి తీస్తానండి అని చెప్పి తులసి అంటుంది. వద్దు తులసి, పుట్టలో పాము ఉంటుంది, ఆ పాము అసలే పవర్ఫుల్ అంట అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఆ స్వామివారే నా మెడలో తాళి పడేలా చేశారని నేను అనుకుంటున్నాను. అదే నిజమైతే కనుక పుట్టలో పడిన తాళిని బయటికి తీస్తాను. నాగమ్మ తల్లి ఆశీర్వాదం కూడా ఉంటే నాకు ఏమీ కాదండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అది కాదు తులసి, మరొకసారి ఆలోచించు అని చెప్పి లక్ష్మి అంటుంది. లేదమ్మా, కనిష్క వేసిన నింద తప్పు అని నిరూపిస్తాను. ఆ దేవుళ్ళ సాక్షిగానే నా మెడలో ఆయన తాళి కట్టాడని నిరూపిస్తాను అని చెప్పి తులసి నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకొని పుట్టలో చెయ్యి పెడుతుంది. నాగమ్మ తల్లి పుట్టలోనే కూర్చొని ఉంటుంది. తులసి మంగళసూత్రం నాగమ్మ తల్లి ఎదురుగా ఉంటుంది. తులసి పుట్టలో నుంచి తాళిని తీస్తూ ఉంటుంది. అప్పుడు నాగమ్మ తల్లి తులసి చేతి మీదకు వస్తుంది. మెల్లగా తులసి చేతి మీద నుంచి తులసి మెడలో చుట్టుకొని తులసి నుదిటిపై బొట్టు పెడుతుంది. ఇక మెల్లగా నాగమ్మ తల్లి మళ్ళీ తులసి చేతి మీద నుంచి కిందికి దిగి పుట్టలోకి వెళ్ళిపోతుంది. అక్కడ అది చూసిన భక్తులంతా కూడా, అమ్మ తులసి, నిజంగా నువ్వు అదృష్టవంతురాలువమ్మా. ఈ కనిష్క నిన్ను నిందిస్తుంటే మేము కూడా నిన్ను అనరాని మాటలు అన్నామమ్మా. కానీ ఆ నాగమ్మ తల్లి నిన్ను ఆశీర్వదించిందమ్మా. ఆ నాగమ్మ తల్లి ఆశీర్వాదం దొరకటం ఎంత గొప్ప అదృష్టమో తెలుసా? బసవరాజు గారు, మీ కోడలు తులసి నిజంగా అదృష్టవంతురాలండి అని చెప్పి అక్కడ ఉన్న భక్తులంతా చెప్తూ ఉంటారు. ఛ, ఇలా జరిగిందేంటి? ఆ పాము తులసిని కాటు వేస్తుంది, తులసి చస్తుంది, ఆ తర్వాత సిద్ధుకి నేను భార్యనైపోవచ్చు అనుకున్నాను అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటి తులసి అదృష్టవంతురాలా అని కనిష్క అంటూ ఉంటుంది. అవును, తులసి అదృష్టవంతురాలే, అందుకే నాగమ్మ తల్లి వచ్చి తులసిని ఆశీర్వదించింది. బాబు సిద్ధు, తులసి మెడలో ఆ నాగమ్మ తల్లి సాక్షిగా మళ్ళీ తాళి కట్టు అని చెప్పి అక్కడ ఉన్న భక్తులంతా చెప్తూ ఉంటారు. సిద్ధు, నువ్వు తులసి మెడలో మళ్ళీ తాళి కట్టడానికి వీల్లేదు అని చెప్పి కనిష్క అంటుంది. అది చెప్పడానికి నువ్వెవరు కనిష్క అని చెప్పి సిద్ధు అంటాడు. తులసి మెడలో తాళి కట్టడం కంటే ముందే నా వేలికి ఉంగరం తొడిగావు సిద్ధు. అప్పుడు ఎవరికీ తెలియకుండా నువ్వు తులసి మెడలో తాళి కట్టావు. ఇప్పుడు అందరి సమక్షంలో నువ్వు తాళి కడుతుంటే మనమంతా ఎలా చూస్తాం మావయ్య? సిద్ధు తాళి కట్టకుండా అడ్డుకుందాం మావయ్య అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అవునరా సిద్ధు, మాకు ఇష్టం లేకుండా ఆ అమ్మాయి మెడలో తాళి కట్టావు, మళ్ళీ ఇప్పుడు తాళి కడతా అంటే ఊరుకోము అని బసవరాజు అంటూ ఉంటాడు. అదేంటి బసవరాజు గారు అలా అంటున్నారు? నాగమ్మ తల్లి ఆశీర్వదించి వెళ్ళింది. వాళ్ళిద్దరిది ఆ దేవుడు కలిపిన బంధము, అలాంటి బంధాన్ని విడదీయకండి, మీరే దగ్గరుండి ఆ అమ్మాయి మెడలో తాళి కట్టించండి అని చెప్పి అక్కడ ఉన్న భక్తులు అంటూ ఉంటారు. మామయ్య, అందుకు మీరు ఒప్పుకోకండి. తులసి మెడలో తాళి కన్నా నా చేతికి ఉన్న ఉంగరమే పవర్ఫుల్. తులసిని నాగమ్మ తల్లి ఆశీర్వదించింది అంటున్నారు కదా, ఇప్పుడు పుట్టలో నేను కూడా ఉంగరాన్ని వేస్తాను, నాగమ్మ తల్లి నన్ను కూడా ఆశీర్వదిస్తుంది చూడండి అని చెప్పి కనిష్క పుట్టలో ఉంగరం వేస్తుంది. ఇక పుట్టలో కనిష్క చెయ్యి పెట్టబోతూ ఉండగా, అమ్మ కనిష్క వద్దమ్మా, అనవసరంగా రిస్క్ చేయకు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. లేదు మావయ్య, ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా బుద్ధి రావాలి. తులసి అదృష్టవంతురాలంట, వాళ్ళిద్దరినీ ఆ దేవుడే కలిపాడంట. వీళ్ళ అందరి మాటలకు చెక్ పెట్టేయాల్సిందే మావయ్య అని చెప్పి కనిష్క పుట్టలో చెయ్యి పెడుతుంది.
కనిష్క ఉంగరం కూడా నాగమ్మ తల్లి ముందు పడుతుంది. కనిష్క ఉంగరాన్ని తీసుకొని చెయ్యి బయటికి తీయబోతూ ఉండగా పుట్టలో ఉన్న నాగమ్మ తల్లి కనిష్కను కాటు వేస్తుంది. ఇక కనిష్క చేతిలో ఉన్న ఉంగరాన్ని పుట్టలోనే వదిలేసి అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. కనిష్క చేతి మీద నాగమ్మ తల్లి కాటు వేసిన రక్తపు మరకలు కనిపిస్తూ ఉంటాయి. అది చూసి నాగమ్మ తల్లి ఈ అమ్మాయిని కాటు వేసింది అని అక్కడ భక్తులు అంటూ ఉంటే అప్పటికే కనిష్క కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. కనిష్క నోటిలో నుంచి నురగలు వస్తూ ఉంటాయి. ఈ అమ్మాయి పంతానికి పోయి ప్రాణాల మీదకు తెచ్చుకుంది. ఈ అమ్మాయిని ఆ దేవుడే కాపాడాలి. నాగమ్మ తల్లితో పెట్టుకుంది. నాగమ్మ తల్లి ఈ అమ్మాయికి చాలా బాగా బుద్ధి చెప్పింది అని భక్తులు అంటూ ఉంటారు. అమ్మ మీరు కాసేపు ఆగుతారా? ఈ అమ్మాయికి నాగమ్మ తల్లి కాటు వేసింది, నోట్లో నుంచి నురగలు వస్తున్నాయి. ఈ అమ్మాయిని కాపాడే ప్రయత్నం చేయకుండా ఏంటమ్మా పెద్దవాళ్ళు అయ్యుండి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. కనిష్క కళ్ళు తెరువు కనిష్క అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. కనిష్క కళ్ళు తెరువు కనిష్క అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక కనిష్క కళ్ళు తెరవకపోవడంతో నోట్లో నుంచి నొరగలు వస్తూ ఉంటే ఆ అమ్మాయి చేతిపై నాగమ్మ తల్లి కాటు వేసింది. ఆ విషాన్ని బయటికి తీస్తేనే ఆ అమ్మాయి బ్రతుకుతుంది. ఎవరైనా నోటితో ఆ విషాన్ని తీసేయండి అని చెప్పి అక్కడ ఉన్న భక్తులంతా చెప్తూ ఉంటారు. ఏమండి మీరు అడ్డు తప్పుకోండి, నేను విషాన్ని బయటికి తీస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. వద్దు తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. పర్వాలేదండి, ఇప్పుడు కనిష్కను హాస్పిటల్కు తీసుకెళ్లేంత సమయం లేదు. కనిష్క ప్రాణాలు నిలబడాలంటే వెంటనే ఆ విషాన్ని తీసేయాలి అని చెప్పి తులసి అంటుంది. నువ్వు ఆగు తులసి, కనిష్క చేతి మీద పాము కాటు వేసిన దగ్గర నేను నోటితో విషాన్ని తీసేస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు జాగ్రత్త అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఒరే సిద్ధు, ఎలాగైనా సరే కనిష్క బ్రతకాలరా అని బసవరాజు బామ్మ చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు నోటితో కనిష్క చేతి మీద పాము కాటు వేసిన దగ్గర విషాన్ని బయటికి తీసి ఊసేస్తూ ఉంటాడు. ఇక సిద్ధు అలా విషాన్ని మొత్తం కూడా నోటితో లాగి ఊసేస్తూ ఉంటాడు. ఇక కాసేపటి తర్వాత బాబు అక్కడ ఉన్న పసుపు కుంకుమ ఆ అమ్మాయి చేతి మీద రాయండి అని చెప్పి అక్కడ ఉన్న భక్తులు చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు పసుపు కుంకుమ తీసుకొని కనిష్క చేతి మీద పాము కాటు వేసిన దగ్గర రాస్తాడు. కనిష్క కళ్ళు తెరువు కనిష్క అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళంతా అంటూ ఉంటే కాసేపటి తరువాత కనిష్క కళ్ళు తెరుస్తుంది. మావయ్య మావయ్య పాము కాటేసింది మావయ్య, నన్ను వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్ళండి అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అమ్మ కనిష్క, భయపడాల్సిన అవసరం ఏం లేదు, సిద్ధు మొత్తం విషాన్ని కూడా తీసేశాడు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. Thank you Siddhu అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అమ్మ కనిష్క, చెప్తే వినలేదు, అమ్మవారితో ఆటలు మంచిది కాదమ్మా, అమ్మవారి ఆగ్రహానికి గురయ్యావు చూసావా నాగమ్మ తల్లి ఆగ్రహంతో నిన్ను కాటు వేసింది. ఈ అబ్బాయి సిద్ధు, అతని భార్య తులసి ఉండకపోతే ఈ పాటికే నీ ప్రాణాలు పోయాయమ్మా అని చెప్పి అక్కడ ఉన్న భక్తులు చెప్తూ ఉంటారు. Thank you Siddhu, నా ప్రాణాలు కాపాడినందుకు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా సిద్ధు కళ్ళు తిరిగి పడిపోతాడు. అయ్యో బాబు కళ్ళు తిరిగి పడిపోయాడు అని భక్తులు అంటూ ఉంటారు. ఏమండి కళ్ళు తెరవండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అమ్మ తులసి, ఇప్పుడు ఆ అమ్మాయి చేతిలో ఉన్న విషాన్నంతా కూడా బాబు నోటితో తీసేశాడు కదా, ఆ విషం ఏదో కొంచెం మాత్రమైనా నోట్లోకి వెళ్ళిపోయి ఉంటుంది, అందుకే బాబు కళ్ళు తిరిగి పడిపోయాడు అని చెప్పి అక్కడ ఉన్న భక్తులు చెప్తూ ఉంటారు. ఇక బసవరాజు, బామ్మ, తులసి అందరూ కూడా సిద్ధు సిద్ధు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న దేవుడమ్మ, అమ్మ తులసి, నీ చేతిలో ఉన్న తాళి మళ్ళీ నీ మెడలో పడితేనే బాబు మామూలు మనిషి అవుతాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. కానీ ఆయన ఇప్పుడు స్పృహలో లేరు కదా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. బాబుని లేపి కూర్చోబెట్టి తన చేతులు పట్టుకొని ఎవరైనా తాళి కట్టించండి అని చెప్పి అక్కడ ఉన్న దేవుడమ్మ చెప్తూ ఉంటుంది. ఇక దేవుడమ్మ చెప్పిన విధంగానే మహేష్, బసవరాజు అందరూ కలిసి సిద్ధుని పట్టుకొని సిద్ధు చేతులతో తులసి మెడలో తాళి కట్టిస్తారు. తులసి మెడలో తాళి పడగానే సిద్ధు మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. అమ్మ తులసి, మీ భార్యాభర్తలు ఇరువురు కూడా ఆ నాగమ్మ తల్లి పుట్ట చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి, మీకు మంచి జరుగుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక దాంతో తులసి సిద్ధుని తన భుజాలపై మోస్తూ పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇదంతా చూసి కనిష్క తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఒసే తులసి, ఏంటే అసలు నీకు ఆ నాగమ్మ తల్లి సహాయం ఎందుకు చేస్తుందే అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రదక్షిణలు చేయటం పూర్తవగానే సిద్ధు మామూలు మనిషి అవుతాడు. ఇక వెంటనే అక్కడ ఉన్న పంతులు గారు కొబ్బరి నీళ్లు తీసుకొచ్చి అబ్బాయికి పట్టమ్మా అని తులసికి ఇస్తూ ఉంటారు. ఇక తులసి సిద్ధుకి కొబ్బరి నీళ్లు తాపిస్తుంది. కొబ్బరి నీళ్లు తాపించగానే సిద్ధు మామూలు మనిషి అవుతాడు. ఏమండి మీకు ఇప్పుడు ఎలా ఉంది అని తులసి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. సిద్ధు, నీది తులసిది జన్మ జన్మల బంధమని ఆ నాగమ్మ తల్లి నిరూపించింది అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఏమంటున్నారు వదిన అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసి మెడలో తాళి తెగిపోగానే నువ్వు ప్రాణాపాయంలో పడ్డావు సిద్ధు, మళ్ళీ ఆ నాగమ్మ తల్లి సమక్షంలో నీ చేతుల మీద తులసి మెడలో తాళి కట్టిన తర్వాతే నువ్వు మామూలు మనిషి అయ్యావు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఇక తులసి అవును అని చెప్పి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. కనిష్క, ఇప్పటికైనా నమ్ముతావా నాది తులసిది జన్మ జన్మల బంధమని?
ఆ దేవుడు ముడి వేసిన బంధమని అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నానా, మీరు కూడా తెలుసుకోవాలి. ఇప్పటికైనా తులసిని అర్థం చేసుకోండి. తులసి అదృష్టవంతురాలు కాబట్టే ఈరోజు నేను ప్రాణాపాయం నుంచి బయటపడ్డాను. తులసిది నాది ఆ దేవుడు వేసిన బంధం కాబట్టే మళ్ళీ మీ అందరి సమక్షంలో తులసి మెడలో తాళి కట్టగలిగాను అని చెప్పి సిద్ధు అంటాడు. అమ్మ తులసి, మమ్మల్ని క్షమించమ్మా, నీ విషయంలో పొరపాటు చేశాము. మేము చేసిన పొరపాట్లు తప్పులు ఆ అమ్మవారు మాకు తెలియజేసిందమ్మా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. మీరు పెద్దవాళ్ళు, నాకు క్షమాపణ చెప్పడం ఏంటి మావయ్య అని చెప్పి తులసి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.